ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ చరిత్రలోనే మొట్టమొదటిది యుద్ధ ప్రాతిపదికన కీలక బిల్లు ఆమోదం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఇటీవల ట్రైనీ వైద్యురాలు అత్యాచారానికి గురైన విషయం తెలిసిందే. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటన తర్వాత జరుగుతున్న పరిణామాలపై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కఠిన చర్యలు ఉపక్రమించింది. అభయ ఘటనపై రాష్ట్రంలో అలజడులు సృష్టించే ప్రయత్నం జరుగుతుందంటూ సీఎం మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. బెంగాల్ అసెంబ్లీలో అపరాజిత శ్రీ శిశు సంరక్ష అత్యాచార నిరోధక యాంటీ రేప్ బిల్లును ప్రవేశపెట్టారు సీఎం మమతా బెనర్జీ. ఈ బిల్లుపై సుమారు రెండున్నర గంటల పాటు చర్చించారు. అత్యాచార నిందితులు మరణదండ విధించే రీతిలో బిల్లును అయితే ప్రవేశపెట్టారు, ప్రతిపాదన చేశారు. ఈ మేరకు బెంగాల్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అత్యాచారానికి పాల్పడితే వారికి పది రోజుల్లోనే ఉరిశిక్ష వేయడమే ఈ చట్టం లక్ష్యమని వివరించారు సీఎం మమతా బెనర్జీ. ఈ మేరకు సోమవారం నుంచి రెండు రోజుల పాటు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేసింది. ఈ బిల్లు ఆమోదం అయితే తెలిపారు.